నా పేరు భూక్యా నరేష్. నాది మోతితండా గ్రామ పంచాయతీ, మండలం పర్వతగిరి, జిల్లా వరంగల్. నా మోతితండా గ్రామ పెద్దలు నాకు పార్టీ, ఈ పార్టీ, ఆ పార్టీ మద్దతు ఇచ్చి నాకు ఏకగ్రీవ సర్పంచ్ ఎన్నుకోవడం జరిగింది. నా మోతితండా గ్రామ ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా నేను తీరుతానని నేను మోతితండా నుంచి నాకు ఏకగ్రీవం చేయడం జరిగింది. నా మోతితండా గ్రామ సమస్యలు సైడ్ డ్రైనేజ్ ఉంది, మీ గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉంది, వీధి లైట్లు ఉన్నాయి. ఆ సమస్యలు అన్నీ నేను నా పీరియడ్లో నేను 5 సంవత్సరాల్లో నా తిరస్కరించని నాకు మోతితండా నుంచి ఏకగ్రీవం ఎన్నుకోవడం జరిగింది. మోతితండా గ్రామ పెద్దలకు నాకు ఏకగ్రీవం సర్పంచ్ చేసినందుకు కృతజ్ఞతలు. ఈ మీడియా మిత్రులకు, ఈ నా మోతితండలకు అందరికీ మీడియా ద్వారా నేను చెప్పడం జరుగుతుంది.
అంటే ఫస్ట్ మా మోతితండ నుండి ఉప సర్పంచ్గా ఎన్నుకున్నాము. తర్వాత మళ్ళీ ఇప్పుడు సర్పంచ్గా ఎన్నుకున్నామంటే మాకు మంచి చేసిన, చెడు చేసిన ఒక మంచి వ్యక్తి అని మేము అందరం నమ్ముకొని, మేము భరోసా ఇచ్చి మాకు నిలబడాలి నువ్వని చేసి మా 10 మంది మా ఊరంతా కలిసి కట్టుబాటుతో మేము ఏకైక రంగం సర్పంచ్గా గెలిపించినాము. మాకు మంచి చేసినా చెడు చేసినా అతనే మాకు సర్పంచ్, అతనే ఉండాలి. మేము పార్టీ, ఈ పార్టీ, ఆ పార్టీ అని మేము చేసుకోలేదు. మా మంచి వ్యక్తి అని మేము కోరుకొని అతనికి ఎన్నుకున్నాం, అంతే.
మరి కాంగ్రెస్ పార్టీ, BRS party
కానీ అలాంటి మా పార్టీ తరపున మా ఇప్పుడు చేసిన మా నరేష్ సర్పంచ్ గారు పార్టీ తరపున నుండి మాట్లాడలేదు. పార్టీ తరపున నుండి ఎవరికి ఏకరతంగా మాట్లాడలేదు. కాకపోతే మా ప్రజలు నా వాళ్ళు, ప్రజలు నేను, ప్రజల్లో నేను కూడా ఒకని అని మాట్లాడాడు. అందుకోసం మేము అందరం ఎన్నుకొని సర్పంచ్గా ఎన్నుకున్నాం. ఈ పార్టీ ఆ పార్టీ అని పార్టీ గురించి మాట్లాడలేదు, పార్టీ గురించి వ్యక్తం చేయలేదు. మా మంచి వ్యక్తి అని ఎన్నుకున్నాము, మంచి వ్యక్తిగానే ఉంటానని మాకు హామీ ఇచ్చాడు. ఆ హామీ మీదనే మేము కూడా హామీ ఇచ్చి ఉంచాము. అది ఇంకో విషయం ఏంటంటే మనకు మంచి వ్యక్తి అని మేము అందరం కోరుకున్నాం కాబట్టి మంచి వ్యక్తి. వీళ్ళు అన్నారు, ఈ పార్టీ అని అన్నారు, ఆ పార్టీ అన్నారు, కాంగ్రెస్ అన్నారు, టీఆర్ఎస్ అన్నారు. అన్నా కూడా నేను పార్టీ, మేము మీ ప్రజల మనిషి, ప్రజల్లోనే ఉంటానని మాకు హామీ ఇచ్చి ఉన్నాడు, అంతే.